అందరికీ శుభోదయం. ఎట్లున్నారు అందరూ? మంచిగున్నారా? ఈ రోజుకి ముచ్చట ఏంది అంటే, ఈ రోజు అయితే మనం మిరప చేనులో వచ్చేసి మనము ఇంటికి కావాల్సిన తరకారీ గింజలు అయితే పెట్టుకుంటున్నాం అన్నమాట. ములి విత్తనాలు, బెండ గింజలు, చుక్కాకు, గోరుచిక్కుడు విత్తనాలు, ధనియాలు, ఇదిగోండి ఉద్దులు, ఇంకా ఏంటంటే మనకి చిక్కినవి అయితే పెట్టేద్దాం రండి. ఫస్ట్కి అయితే ఇప్పుడు మనము ధనియాలు అయితే పెట్టుకొని వద్దాం. ధనియాలు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఈ నాలుగైదు బెడ్లకి అయితే ఏం తరకారీ గింజలు, మిరప చెట్లు, వంగ మొలకలు ఏమైతే పెట్టలేదు. అందుకని చెప్పేసి ఈ బెడ్లకి అటుపక్క ఇటుపక్క రెండు పక్కల రెండు చంపలకి అయితే ఇంకా ధనియాలు అయితే పెట్టేస్తున్నాను. ఇవి హైబ్రిడ్ ధనియాలు అనుకుంటారేమో, అస్సలు కాదండి. ఇవి వచ్చేసి నాటి ధనియాలు. అలా అని మళ్ళీ కొత్తిమీర అనుకుంటారేమో, కొత్తిమీర కూడా కాదు, ధనియాలకైతే పూడుస్తున్నాను. కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే తెల్ల ఉద్దులు అయితే పెడదాం. అదిగోండి, ఇదే బెడ్కి ఇటుపక్క చంపకి ఇటుపక్క చంపకి వచ్చేసి ధనియాలు అయితే పెట్టినాము. ఇంక ఇప్పుడు ఈ మధ్యలో వచ్చేసి ఉద్దులు అయితే పెడదాం. ఇదిగోండి, ఇప్పుడు ఆ గడ్డలకు పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి ప్రధాన గడ్డ అన్నమాట. నీళ్ళు పారడానికి ప్రధానమైన కాలువ. ఇది కాలువ గడ్డకు కూడా అయితే పెట్టేస్తున్నాం మిగిలిన ఉద్దులు. ఫ్రెండ్స్, మనం ఇప్పటి వరకు పెట్టింది వచ్చేసి ధనియాలు ఉద్దులు వచ్చేసి లాస్ట్ టైం మనము మన చేనులో పండించినవే అన్నమాట. ఇంక ఇప్పుడు ఇవేమో మనము అంగల్లో తెచ్చుకున్నవి. ప్యాకెట్ వచ్చేసి పది రూపాయలు. ఇంక ఇవేమో నాటి బెండకాయలు అన్నమాట. ఇవేమో మన చేనులో పండినవే, మనము కాయలు తీసుకొని ఇట్లా ఇత్తనం అయితే చేసుకున్నాం. దీంట్లో అదిగోండి, ఇవి వచ్చేసి హైబ్రిడ్ బెండకాయలు. ఇవేమో చుక్కకూర, సారీ పాలకూర, చుక్కకూర కాదు. ఇవి బీరగింజలు టూ ప్యాకెట్స్ అయితే తెచ్చినారు. అయ్యో ఇంకో ప్యాకెట్ ఆడ మిస్ అయిపోయింది ఫ్రెండ్స్, బావ దాచిపెట్టుకున్నాడంట. అదిగోండి, ఇవేమో చిక్ గోరు చిక్కుడు, ఇదేమో ముల్లంగి. ఇంకా ఇప్పుడు ఈ విత్తనాలన్నీ అయితే పెట్టేద్దాం. ఓకే, విత్తనాలు అయితే పెట్టేద్దాం. ఇప్పుడైతే అదిగోండి పాలకూర విత్తనాలు అయితే పెట్టేద్దాం. ఇవైతే అమ్మ ఏం చెప్పింది, కుచ్చులు కుచ్చులు పెట్టమని చెప్పింది, పెట్టేద్దాం.
చిక్కుడు విత్తనాలు ఈ కాలువ గడ్డకైతే పెట్టేద్దాం. అటు పక్క ఇటు పక్క కూడా అయితే పెట్టేద్దాం. గోడు చిక్కుడు విత్తనాలు అయితే పెట్టేసాను. ఇప్పుడు ఈ ములిమిత్తనాలు వచ్చేసి ఈ వంగ చెట్ల సాళ్ళకైతే పెడదాం. ఇచ్చినారు. ప్యాకెట్కి వచ్చి ఫైవ్ ఐదు గింజలు లేదా ఆరు గింజలు అయితే వచ్చినాయి. దీంట్లోనే ఆరు ఉన్నాయి, దీంట్లోనే ఆరు ఉన్నాయి. ఇవి వచ్చేసి ఇట్లా చెట్లు ఎక్కడుంటే ఆ చెట్ల దగ్గర అయితే పెడుతున్నాయి, ఎందుకంటే బాగా పైకి అర్లకు పోయి కాస్తాయి అని చెప్పేసి. చూద్దాం ఎట్లా కాస్తాయా అనేసి. ఇప్పుడైతే ఇక్కడైతే పెడదాం. ఇదిగోండి బీర గింజలు ఆరు గింజలు అయితే ఒక ప్యాకెట్ ఇత్తనాలు అనమాట. ఒక ప్యాకెట్లో టెన్ రూపీస్ ప్యాకెట్. ఇదిగోండి ఇక్కడైతే రెండు గింజలు పెడదాం. ఈ చెట్టు కర్రలు కాస్తాయి. ఇంకా ఇక్కడ ఒక చెట్టు ఉంది కదా, ఈ చెట్టు కింద అయితే ఇక్కడ ఒక రెండు గింజలు అయితే పెడదాం. అన్ని తరకారీ విత్తనాలు అయితే పెట్టేశాను అన్నమాట. ఇంకా ఇవి హైబ్రిడ్ బెండకాయ గింజ బెండ విత్తనాలు అయితే ఇంకా పెట్టలేదు, ఎందుకంటే మనకి నాటి విత్తనాలే చాలా ఉన్నాయి, నాటి గింజలు. ఇంక ఇవైతే పెట్టేశాను. ఇంకా ఇవి కూడా అయితే మిగిలినాయి. ఇంక ఇవి వచ్చేసి బీరకాయలు, బీర చెట్లు వచ్చేసి బీరకాయ విత్తనాలు ఒక ప్యాకెట్ అయితే పెట్టినా, ఇంకొక ప్యాకెట్ అయితే అట్లనే ఉంది. ఇంక ఇవేమో ఉద్దులు, ఉద్దులు అయితే పెట్టే అన్నీ పెట్టేశాను, అన్నీ ఎక్కువ అవసరం లేదులే అని చెప్పేసి. ఇంకా ముందు ముందు ఇంకా ముందు అక్కడ పెట్టినాను అనమాట శనగ చెట్లలో కానీ, ఇంకా అందుకని చెప్పేసి ఇంకైతే ఇవి కూడా ఎక్కువ అయితే పెట్టలేదు. ఇంకా అన్నీ అయితే పెట్టేశాను. ఇంకా ఏమేమి పెట్టాను అన్ని తర్వాత మొలిచిన తర్వాత మంచిగా భూమి మొత్తం పచ్చగా అయిన తర్వాత మంచి మంచిగా అయితే మీకు వీడియోలు పెట్టి వీడియోలు తీసి చూపిస్తా. ఇంకా ఇలాంటి మరెన్నో వ్యవసాయ జీవనశైలి, పల్లెటూరు జీవనశైలి వీడియోల గురించి తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తా. Bye bye.